రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సరం Dhanassu రాశి వారి రాశి ఫలితాలు. Dhanassu రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత నుండి కొందరు వ్యక్తులు శత్రువులుగా మారబోతూ ఉన్నారు. ఈ వ్యక్తుల వల్ల మీరు చాలా సమస్యలను ఎదుర్కోబోతూ ఉన్నారు. Dhanassu రాశి వారు ఈ సంవత్సరం కొందరు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. మరి వారు ఎవరో, వారి వల్ల మీకు ఎలాంటి సమస్యలు రాబోతూ ఉన్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ సంవత్సరం అంతా మీకు ఏ పనులు చేయడానికి కలిసి వస్తుందో, ఏ పనులు చేయడానికి కలిసి రాదో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే శత్రువుల నుండి వారు కలిగించే సమస్యల నుండి బయటపడడానికి మీరు ఈ సంవత్సరం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జ్యోతిష్య శాస్త్రంలో Dhanassu రాశిది తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మూల నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వారు Dhanassu రాశికి చెందుతారు. అలాగే మీ పేరులోని మొదటి అక్షరము ఏ, యో, బా, బి, భూ, ధ, భ, డ, బే అయితే మీరు Dhanassu రాశికి చెందుతారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో Dhanassu రాశి వారికి కలిగే ఆదాయము ఐదుగా, ఖర్చు కూడా ఐదుగా ఉంది. అంటే ఈ సంవత్సరం మీరు ఎంతైతే సంపాదిస్తూ ఉంటారో అంతా కూడా ఖర్చు చేసేస్తూ ఉంటారు. డబ్బును పొదుపు చేయలేరు. ఇక రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా ఉంది. అంటే ఈ సంవత్సరం మీరు గౌరవం కన్నా అవమానాలను ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు సూచిస్తూ ఉన్నాయి. ప్రముఖుల అండదండలు, చదివిన విద్య ఉపయోగపడవు. ఆర్థికపరమైన బలము స్థాన చలనము సూచిస్తున్నది. ముఖ్యమైన స్థానాలలోని వారి అండదండలు ఉన్నప్పటికీ సంతానం విషయంలో అసంతృప్తి ఏర్పడవచ్చు. చాలా విషయాలలో నిర్ణయాలు మీ ప్రమేయం లేకుండా జరిగిపోతున్నట్లుగా అనిపిస్తుంది. మనోవేదన కలిగి పదవికి రాజీనామా లేక పదవి తిరస్కరణ చేసే అవకాశం కూడా ఉంది. స్థిరాస్తులు కొనుగోలు చేసి లాభపడతారు. విద్యా అవకాశాలు కలిసి వస్తాయి. ఈ రాశి వారికి ఆర్థిక విషయాలు ఓ కొలిక్కి వస్తాయి. కుటుంబంలో సంతోషము, అభివృద్ధి, గౌరవ వృద్ధి, క్రమశిక్షణ కలిసి వస్తాయి. కొన్ని బాధ్యతల నుండి తప్పించుకోవలసి రావటం మీ మంచికే పరిణమిస్తుంది.
నష్టాల దిశగా వెళ్ళవలసిన వ్యవహారాలు మీ కృషి వల్ల ఆ ప్రమాదం నుండి తప్పుకుంటాయి. రుణాల ఒత్తిడి రాకుండా జాగ్రత్త వహిస్తారు. మీ కృషి ఆర్థిక విషయాల సర్దుబాటులలో మంచి ఫలితాలను ఇస్తుంది. పొరపాటు చేసిన వాళ్లకు, కృతజ్ఞత చూపని వాళ్లకు మరో అవకాశం ఇవ్వవద్దు. నష్టపోయే అవకాశం కూడా ఉంది. మీరు నిర్వహించిన కార్యక్రమాలకు ఇతరులు వాళ్ళ పేర్లు పెట్టుకుని ప్రచారం చేసుకుంటారు. సబ్ కాంట్రాక్టర్లు లాభిస్తాయి. శుభకార్యాలు పూర్తి చేస్తారు. రుణం లభిస్తుంది. కొన్ని కార్యక్రమాలు నిమిత్తం చేస్తున్న ప్రయత్నాలలో స్వయంకృతాపరాధాలకు అవకాశం ఉంటుంది. కార్యాలయంలో మారుతున్న వాతావరణం మీకు ప్రతికూలంగా అనిపిస్తుంది. సంవత్సరం ద్వితీయార్థంలో నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని సంపాదించుకోగలుగుతారు. సొంత ఉపాధిలో ఉన్నవారికి ఆదాయం అంతంత మాత్రమే ఉంటుంది. శక్తికి మించి కొన్ని బరువు బాధ్యతలను మీ మీద వేసుకుంటూ ఉంటారు. మనం సరిగ్గా మన బాధ్యతలను నిర్వహించటం లేదని విమర్శించేవారు ఎక్కువ అవుతూ ఉంటారు. మీ నేతృత్వంలో కొన్ని కళాశాలలు, కొన్ని వ్యాపార సంస్థలు నడవటం ఎంతో సంతోషానికి కారణమైన వాళ్ళల్లో సఖ్యత లేకపోవటం నిరాశకు కారణమవుతుంది. కొంతమంది మీకు చేసే రికమెండేషన్, సిఫారసులు ఆమోదించలేక అవస్థలు పడతారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. ప్రయత్నాలలో లోపాలు రాకుండా జాగ్రత్తలు వహించండి. ఉన్న చోటే ఉందామన్న ఆలోచనల కన్నా స్థల మార్పు మంచి ఫలితాలకు ప్రధాన కారణమవుతుంది. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కొన్ని శుభకార్యాలకు సంబంధించిన అంశాలు ముడిపడతాయి. అయిన వాళ్లతో లాంఛనాల గురించి సంభాషించే సమయంలో అప్రమత్తంగా వ్యవహరించండి. మీరు ఇవ్వని హామీలు నెరవేర్చవలసిన పరిస్థితులు కలగవచ్చు. దూర ప్రయాణాలు తరచుగా చేయవలసి వస్తుంది. కుటుంబంలో కొంతమంది ఆరోగ్యం నిలకడగా లేక మీ యొక్క సహాయం ఆశించటం జరుగుతుంది. కుటుంబపరమైన బరువు బాధ్యతలు మరింత పెరుగుతాయి. సంవత్సర ద్వితీయార్థంలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. వ్యాపారాలలో నిలకడ సంపాదించగలుగుతారు. ఈ సంవత్సరం మీ రాశిలో గురువు, శని, రాహువులు బలంగా ఉండటం వల్ల జీవనం బాగుంటుంది. ఇంటిలో మార్పులు చేస్తారు. ఇంటిని మరమ్మతు చేయిస్తారు. కొత్త ఇంటిని లేదా స్థలాలను కొంటారు. ఆస్తిని వృద్ధి చేసుకుంటూ ఉంటారు. కొత్త వాహనాలను, ఇంటికి కావలసిన ఎలక్ట్రిక్ వస్తువులను కొనుగోలు చేస్తూ ఉంటారు. చేయడానికి కూడా డబ్బును బాగా ఖర్చు చేస్తూ ఉంటారు.
మీలోని ప్రతిభకు చక్కని గుర్తింపు వస్తుంది. అనేక సేవా కార్యక్రమాలలో పాలుపంచుకుంటూ ఉంటారు. మీ స్వశక్తితో పాటు గ్రహబలం, దైవబలం తోడుగా ఉంటుంది. గురువు సంవత్సరం ప్రారంభం నుండి మే మధ్య వరకు అరవై ఇంటిలో ఉంటాడు. గురువు అరవై ఇంటిలో సంచారం చేయటం వల్ల మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉండదు. డబ్బు కోసం చేసే ప్రయత్నాలలో ఆటంకాలను చూస్తారు. శని మార్చి నెల వరకు మీ మూడవ ఇంటిలో ఉండటం వల్ల మీ ఆర్థిక స్థితి కొంత బలంగా మారుతుంది. శని యొక్క స్థానం మార్చి నెల తర్వాత క్షీణిస్తుంది. అయితే గురువు మే మధ్యలో బలంగా ఉంటాడు. మే నెల మధ్య నుండి మీకు గురువు లాభాలను కలిగిస్తాడు. డబ్బును బాగా సంపాదించడానికి మీకు మే నెల నుండి అద్భుతంగా ఉంటుంది. ఇళ్ల స్థలాలు, భూములు కొనడానికి కూడా ఈ నెల ద్వితీయార్థం నుండి బాగుంటుంది. రాహు సంవత్సరం ప్రారంభం నుండి మే నెల వరకు నాలుగవ ఇంటిలో సంచారం చేస్తాడు. ఈ రాహు సంచారం కారణంగా మే నెల వరకు మీకు ఆస్తి అభివృద్ధి విషయంలో ఆటంకాలు కలుగుతాయి. కొన్ని సవాళ్లను ఎదుర్కొంటూ ఉంటారు. కుటుంబ సభ్యులు లేదా బంధువులు ఆస్తులను అమ్మడానికి నిరాకరిస్తారు. ఆస్తుల విషయంలో మీరు అడ్డుపడుతూ ఉంటారు. గొడవలు జరుగుతూ ఉంటాయి. గాయాలవుతూ ఉంటాయి. అవమానాలు ఎదుర్కొంటూ ఉంటారు. ఆస్తుల విషయంలో మోసపోతూ ఉంటారు. మే నెల వరకు ఆస్తికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. మీరు ఆస్తులు కొనడానికి, అమ్మడానికి మే నెల వరకు ఓపికతో ఉండాలి. మీరు సంవత్సరం ప్రారంభంలో ఆస్తికి సంబంధించి ఏ పని తలపెట్టినా అందులో ఆటంకాలు కలుగుతాయి. రిజిస్ట్రేషన్స్ వెనక్కి వెళ్తూ ఉంటాయి. డబ్బు సకాలంలో చేతిలో ఉండకపోవచ్చు. కేవలం ఆస్తుల విషయం అనే కాదు, ఈ సంవత్సరం మీరు ఏ వస్తువు కొనాలని అనుకున్నా జూన్ నెల నుండి కొనుగోలు చేయండి. వాహనము, ఎలక్ట్రిక్ సామాన్లు, ఇంటి ఫర్నిచర్ వంటివి ఏవి కొన్నా జూన్ నెల నుండి కొనండి. మీరు ఫస్ట్ హ్యాండ్లో కొన్నా, సెకండ్ హ్యాండ్లో కొన్నా జూన్ నెల తర్వాతే కొనండి. ఒకసారి డబ్బును కోల్పోతే మళ్ళీ తిరిగి సంపాదించలేం కదా. కాబట్టి డబ్బు, ఆస్తి, వస్తు వాహన విషయాల్లో ఈ జాగ్రత్తలను పాటించండి. ఈ సంవత్సరం ద్వితీయార్థంలో మీరు ఏ పనికి శ్రీకారం చుట్టినా అది ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తవుతుంది. మీలో మనోధైర్యం పెరుగుతుంది. ఏ పనినైనా త్వరగా పూర్తి చేయగలుగుతారు. ఇతరులు మీ విజయాలను చూసి మీపై ఈర్ష్య, అసూయ, ద్వేషములను కలిగి ఉంటారు. మీపై కుట్రలు పన్నుతూ ఉంటారు. మీ వెనుకే ఉండి మీ గురించి చెడుగా ప్రచారం చేస్తారు. ధనస్సు రాశికి చెందిన స్త్రీ పురుషులు ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వారికి కూడా ఈ సంవత్సరం బాగుంటుంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసే వారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు ఉంటాయి. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. మంచి ఆలోచనలు చేస్తారు. పై అధికారుల మన్ననలను పొందుతారు. కొన్నిసార్లు మీరు పనిచేసే చోట మీ గురించి చెడుగా మాట్లాడుకుంటూ ఉంటారు. మీ పనులను ఆలస్యం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
మీకు లేనిపోనివి చెప్పి ఇతరులపై కోపాన్ని కలిగించేలాగా చేస్తారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవాలి. ఉద్యోగం మారాలని అనుకునే వారికి ఈ సంవత్సరం ద్వితీయార్థం నుండి బాగుంటుంది. ఉద్యోగం మారవచ్చు. కొత్త ఉద్యోగానికి ట్రై చేయవచ్చు. మంచి ప్యాకేజ్తో మరొక కంపెనీకి వెళ్తారు. కార్మికులకు ఈ సంవత్సరం బాగుంటుంది. నిరుద్యోగులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. జూన్ నెల నుండి ఉద్యోగ ప్రయత్నాలు చేయవచ్చు. ఉద్యోగం కోసం వేరే ప్రాంతాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. విదేశాలలో కూడా ట్రై చేసేవారికి కూడా ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంది. పర్మనెంట్ కాని వారికి కూడా ఈ సంవత్సరం జాబ్స్ పర్మనెంట్ అవుతాయి. ఉద్యోగ జీవితం గడిపే వారికి ఈ సంవత్సరం కొత్త వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు. వారితో స్నేహం చేయటం వల్ల మీకు కొన్ని ప్రయోజనాలు కలుగుతాయి. మీరు మీ తోటి ఉద్యోగులతో కలిసి ట్రిప్కు కూడా వెళ్తారు. మీరు చేసే జాబ్లో కాంపిటీషన్ ఉన్నట్లు అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాంపిటీషన్ వర్క్ చేసేవారు టీంకి మంచి సపోర్ట్ ఇవ్వాలి. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం లాభదాయకంగానే ఉంది. అయితే పెట్టుబడులు పెట్టడానికి, కొత్త ప్రాంతాలలో బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఈ సంవత్సరం జూన్ నెల వరకు మీరు ఆగాలి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకునే వారికి కూడా జూన్ నెల నుండి అనుకూలంగా ఉంది. హోల్సేల్, రిటైల్ వ్యాపారస్తులకు ఈ సంవత్సరం యోగకారకంగానే ఉంది. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవారికి కూడా ఈ సంవత్సరం కలిసి వచ్చే కాలంగానే ఉంటుంది. కొందరు మీకు వచ్చే అవకాశాలను లాగేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మీరు బాగా ఆలోచనలు చేయాలి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం బాగుంటుంది. గత సంవత్సరంలో నుండి మీరు పడుతున్న బాధలు తొలగిపోతూ ఉంటాయి. ఇనుము, ఇసుక వంటి వ్యాపారస్తులకు ఈ సంవత్సరం విశేషంగా లాభాలు కలుగుతాయి. షేర్ మార్కెట్లో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ లాభాలు కలుగుతాయి. సరుకులు నిల్వ చేసేవారికి లాభంగానే ఉంది. రైస్ మిల్లర్స్ కూడా బాగుంటుంది. ప్రైవేట్ గవర్నమెంట్ నుండి కాంట్రాక్ట్స్ బాగా వస్తాయి. నూతన కాంట్రాక్ట్స్ లభిస్తాయి. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం రెండు పంటలు బాగా పండుతాయి. వచ్చిన ఆదాయంతో అప్పులను తీరుస్తారు. బంగారం వంటివి కొంటారు. మరిన్ని పంట పొలాలను కొని సాగు చేసుకుంటూ ఉంటారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అయితే మీకు వచ్చిన డబ్బు ఇంకా దేనికి ఖర్చు పెట్టకూడదు అంటే మత్తు పదార్థాలకు, మీ జల్సాలకు డబ్బు ఖర్చు పెట్టకుండా మీకు ఉన్న సమస్యలను పరిష్కరించుకోండి. కౌలుదారులకు కూడా ఈ సంవత్సరం లాభాలు కలుగుతాయి. చేప మరియు రొయ్య చెరువుల వ్యాపారులకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. కోళ్ల ఫారం వారికి కూడా లాభాలు కలుగుతాయి. ఇంట్లో వివాహాది శుభకార్యాలు చేస్తారు. పశువులను పెంచేవారికి, కూరగాయలు వంటివి పండించి అమ్మేవారికి ఈ సంవత్సరం బాగుంటుంది. ప్రభుత్వం నుండి సహాయం పొందుకోగలుగుతారు.
ఇక విద్యార్థుల విషయానికి వస్తే గురుబలం మే నెల నుండి బాగా లభిస్తుంది. దీని కారణంగా మీరు చదువుపై శ్రద్ధను చూపిస్తారు. మంచి మార్కులను పొందుతారు. కోచింగ్ వంటివి తీసుకోవడానికి ఈ సంవత్సరం ద్వితీయార్థం బాగుంటుంది. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేవారు చాలా శ్రమించాలి. గ్రహాల అనుకూల సంచారం వల్ల మీ శ్రమ వల్ల మంచి ర్యాంకును సాధిస్తారు. ఉత్తీర్ణులు అవుతారు. తల్లిదండ్రుల గౌరవం నిలబెడుతూ ఉంటారు. అయితే మీకు తోటి విద్యార్థుల నుండి కొన్ని సమస్యలు ఏర్పడతాయి. ఉపాధ్యాయులను గౌరవించండి. తోటి విద్యార్థులతో గొడవలకు అస్సలు వెళ్ళకండి. ధనుస్సు రాశికి చెందిన స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా ఈ సంవత్సరం గొడవలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా యువకులు మీకు ఈ సంవత్సరం కెరియర్ పరంగా ఎదగడానికి అవకాశాలు వస్తాయి. క్రీడారంగంలో ఉన్నవారు మంచి విజయాలను పొందగలుగుతారు. నేషనల్, ఇంటర్నేషనల్ టీమ్స్లో స్థానం సంపాదిస్తారు. ఈ నెల ధనుసు రాశికి చెందిన వారు ఇతరుల నుండి ఎంకరేజ్మెంట్ని పొందలేరు. చాలా వరకు వాళ్ళు సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సవాళ్లను అధిగమించాలి. మీ ఫ్యూచర్ కోసం మీరే ఫైట్ చేయాలి. యాక్టింగ్ ఫీల్డ్లో, సినీ ఫీల్డ్లో, ఇండస్ట్రీలో పనిచేసే ధనుస్సు రాశి స్త్రీ పురుషులకి ఈ సంవత్సరం కొత్త అవకాశాలు వస్తాయి. సినీ రంగంలో సీరియల్స్లో వర్క్ చేసేవారికి కూడా, అంటే డైరెక్టర్స్, టెక్నీషియన్స్ వారికి ఈ సంవత్సరం మంచి లాభాలు కలుగుతాయి. డైరెక్టర్స్ కూడా మంచి సినిమాలు తీసి పేరు సంపాదించుకుంటారు. కొత్త వ్యక్తులు ఇండస్ట్రీలో నిలదొక్కుకోగలుగుతారు. సొంత ఇంటి కలను కూడా నెరవేర్చుకోగలుగుతారు. సోషల్ మీడియా నుండి కొన్ని ఒత్తిడులను కూడా ఎదుర్కొంటారు. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం ఉన్నతకాలంగా ఉంటుంది. అవమానాలు ఎదురైనప్పటికీ కొన్నిసార్లు లాభాలు కలుగుతాయి. మీరు ఓర్పు సహనంతో ఉండాలి. అధిష్టాన వర్గం వారు కూడా మీ సేవలను గుర్తిస్తారు. రాజకీయ రంగంలో ఉన్న ధనుసు రాశి వ్యక్తులు ఈ సంవత్సరం కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ధనం బాగా ఖర్చు అవుతుంది. శత్రువుల ఆలోచనలను తారుమారు చేస్తారు. కోర్టు వివాదాలు పరిష్కార దిశకు నోచుకోక మధ్యవర్తుల ద్వారా తెగదెంపుల కోసం ప్రయత్నాలు సాగిస్తారు. కొంతమంది పెద్దవాళ్ళ సమక్షంలో మీరు చేసే వాగ్దానాలు, ప్రచారాలు మంచిని సంతరించుకుంటాయి. మీ పేరు స్థాయి నిలబెట్టే విధంగా ఉంటాయి. ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా ధైర్యంగా నిలబడి కేవలం సంకల్ప బలంతో ముందడుగు వేస్తారు. వ్యాపారంలో ఎన్నడూ లేని విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అయినప్పటికీ వ్యాపారాన్ని రొటేషన్ల రూపంలో కొనసాగించగలుగుతారు. మంచి ఆదాయం లేకపోయినా రొటేషన్లో ఉండగలిగితే మంచిది కదా అని భావిస్తారు. బంధువుల ద్వారా కొత్త సమస్యలు రాగలవు. అంటి ముట్టనట్టుగా దూరంగా ఉండగలిగితే మంచిది. వాహన మార్పు చేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. నూతన విద్య కోర్సుల పట్ల మక్కువ కనబరుస్తారు.
వృత్తిపరంగా కొన్ని నేర్చుకోగలిగితే ఉన్నత స్థానానికి ఎంపిక అవ్వగలుగుతారు. మంచి ఉద్యోగం రాగలదు అని నిర్ణయాలు చేయగలుగుతారు. తరచూ నీరసము, బద్ధకము ఎదుగుదలకు ఆటంకంగా మారుతుంది. అప్రమత్తంగా ఉండండి. కొంతమంది పట్ల మీరు చాలా శ్రద్ధగా, జాగ్రత్తగా ఉన్నప్పటికీ వాళ్ళ ప్రవర్తన మీకు కోపం, చిరాకు తెప్పిస్తుంది. మధ్యవర్తుల ద్వారా చేసే రాయబారాలలో మూడు వంతులు అసత్యాలు ఉండవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఎవరితోనైనా ముఖాముఖి సంభాషణ ద్వారా వాస్తవాలను గ్రహించుకోగలుగుతారు. అయిన వాళ్ళు, స్నేహితులు మిమ్మల్ని ఏదో అన్నారని పుకార్లు విని కుంగిపోవద్దు. వాస్తవాల అన్వేషణలు చేయండి. వ్యాపార సంస్థల్లో కొత్త వారికి ఉపాధిని ఇస్తారు. పాతవారు మొండిగా ప్రవర్తిస్తూ మీ మాట లెక్క చేయకుండా ప్రవర్తించటం మీకు నచ్చదు. వస్తున్న బేరాలు కూడా వారు చెడగొడుతూ ఉండటం మీరు గమనిస్తారు. వాళ్ళను విధుల నుండి తొలగిస్తారు. అధికారుల ద్వారా విలువైన సమాచారాన్ని అందుకుంటారు. మంచి ఫలితాలు అందుకుంటారు. ఒకానొక సందర్భంలో కొంతమంది వ్యక్తులు ఇచ్చిన సమాచారం ద్వారా కీలక నిర్ణయాలను వెనువెంటనే ప్రవేశపెట్టి మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ముఖ్యమైన పత్రాలు అయిన వాళ్ళ చేతుల్లో ఇరుక్కుపోయే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. భార్యాభర్తల మధ్య చిన్న గొడవ జరిగే అవకాశం కూడా ఉంది. వీలైనంత వరకు ఓర్పుతో కలిసి ఉంటే ప్రయత్నం చేయండి. ప్రజా సంబంధాలు అధికంగా కలిగినటువంటి వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడుల రూపంలో వ్యాపారాన్ని అన్ని విధాలుగా నిలబెట్టుకుంటారు. ఏదో ఒక మాధ్యమం ద్వారా ధనాన్ని అందుకుంటారు. ఇది ఊరట కలిగించే అంశంగా మారుతుంది. కొన్ని సందర్భాల్లో అన్ని సమస్యలు ఒకేసారి చుట్టుముడుతూ ఉంటాయి. ఏమీ చేయలేని పరిస్థితుల్లో మీరు ఉండిపోతూ ఉంటారు. ఒక సమస్య అధిగమించగలుగుతారు. రెండో సమస్య గురించి ఆలోచన జరపగలుగుతారు. కానీ అష్టదిగ్బంధనంలో ఏదో చేయగలిగినప్పటికీ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో మిగిలిపోవటమే అని కృంగిపోతూ ఉంటారు. అయినా వాళ్ళ ద్వారా సహాయం మీరు ఎంత ఆశించినా అది వృధా ప్రయాసగా మిగిలిపోతుంది. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన భద్రత అవసరం. నిర్లక్ష్యం తగదు. సొంత వైద్యం పనికిరాదు. ఎంతో ఖర్చు అయినప్పటికీ వైద్యులను సంప్రదించి వైద్య పరీక్షలు చేయించుకుని ఆ తదుపరి మాత్రమే ఔషధ సేవనం చేయండి. ఇక ఈ రాశి స్త్రీల విషయానికి వస్తే మీకు అదృష్టం కలిసి వచ్చి ధనానికి ఇబ్బంది పడరు. మీరు శక్తికి మించిన కార్యక్రమాలు కొన్ని నిర్వహించవలసి ఉంటుంది. రుణాలకు సంబంధించిన విషయాలు పరిష్కరిస్తారు. బంధువుల వల్ల, స్నేహితుల వల్ల కొన్ని సహాయ సహకారాలు లభిస్తాయి.
సాంకేతిక విద్యారంగంలో, సాహిత్య రంగంలో రాణిస్తారు. క్రీడలలో అద్భుత ప్రతిభ కనబరిచి పోటీలలో విజయం సాధిస్తారు. విద్యారంగంలో మీ ఆలోచనలు ఫలిస్తాయి. మీ కృషి, శ్రమ ఫలితాల రూపంలో కనిపిస్తుంది. ఆరోగ్యం విషయంలో నూతన వైద్య విధానాలు అనుసరిస్తారు. అవివాహితులకు వ్యక్తిగత ప్రతిభ వల్ల వివాహ నిశ్చయం అవుతుంది. కుటుంబ పరిస్థితి మెరుగుపడుతుంది. చేతనైనంత వరకు వివాదాలకు దూరంగా ఉండుట మంచిది. సంతానము లేని వారికి సంతాన ప్రాప్తి, శారీరకంగా మానసికంగా కష్టపడవలసిన సంఘటనలు ఎదురవుతాయి. ఆర్థికంగా కొంత వెసులుబాటు ఉంటుంది. ఖర్చు పెట్టిన సొమ్ముకు సరైన ఫలితాలు కొంతకాలం లభించక ఆందోళన పడుతూ ఉంటారు. డబ్బు కోసం తాపత్రయపడరు. ధనమే మీ చుట్టూ తిరగాలని కోరుకుంటూ ఉంటారు. స్త్రీ పురుష విచక్షణ లేకుండా సంతానం ఆనందించబడేలా చూస్తారు. జ్యేష్ఠ సంతానం విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు అవసరపడవచ్చు. కష్టాల్లో ఉన్న సొంత వాళ్లను రక్షించే ప్రయత్నం చేయరు. ఇతరులకు మంచి సలహాలు నిజాయితీగా చెప్తూ ఉంటారు. ఆ సలహాలు పాటించమని ఒత్తిడి చేయరు. మళ్ళీ వాళ్ళ విచక్షణకే వదిలేస్తారు. ఏ విషయంలోనూ అతి జోక్యం ఉండదు. మీ మాటను ధిక్కరించిన వారిని జీవితాంతం శత్రువులుగానే చూస్తారు. కుటుంబ సభ్యులు, ఆత్మీయ బంధువర్గం వలన పరువు ప్రతిష్టలకు ఇబ్బంది ఏర్పడుతుంది. సొంత వాళ్ళ స్థాయి మరిచి ప్రవర్తించటం, ఇతరుల ముందు తగాదాలు, నోరు పారేసుకోవటం వంటి పనులు చేసి ఇబ్బంది కలిగించవచ్చు. మీ నైతిక బాధ్యతల్ని సక్రమంగా నెరవేరుస్తారు. సహోదర సహోదరి వర్గానికి చేసే సహాయం విపరీతార్థాలకు దారితీస్తుంది. మొత్తం మీద ఈ రాశి వారికి బాగుంటుంది. Dhanassu రాశి వారికి ఈ సంవత్సరం చతుర్థ స్థానంలో శని, షష్టమ సప్తమ స్థానాలలో గురువు, చతుర్థ తృతీయ స్థానాలలో రాహువు, దశమ భాగ్యస్థానాలలో కేతువు, రవి చంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యమి ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తూ ఉన్నాయి. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకుని గురువు శనిగ్రహాలకు శాంతి జరిపించుకున్న ఎడల ఈ సంవత్సరం ప్రయోజనకరమైన అంశాలు ఏర్పడతాయి. అర్ధాష్టమ శని ప్రారంభమైనది. ఆరోగ్య విషయంలో, ఉద్యోగ విషయంలో జాగ్రత్తలు అవసరం. ఈ రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం హనుమంతుణ్ణి ఎక్కువగా పూజించండి. హనుమంతుడికి సంబంధించిన హోమాలను జరిపించుకోండి, చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం వీరు వీరి మెడలో హనుమంతుడికి సంబంధించిన లాకెట్ను ధరించటం వల్ల అన్ని అనుకూలమైన పరిస్థితులు ఎక్కువగా గోచరిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం వీరు ఈ పరిహారాలను పాటించి మంచి శుభ ఫలితాలను పొందండి.
ఇక ఈ సంవత్సరం ధనుసు రాశి వారు సమస్యల నుండి బయటపడడానికి శరీరంపై వెండి నగలను ధరించండి. అంటే వెండి ఉంగరము, చైన్ వంటివి ధరించండి. అలాగే శనివారం ఆవుకు టమాటాలు కానీ ఏదైనా పిండిని దానితో పాటు బెల్లాన్ని కూడా కలిపి తినిపించండి. ఆవుకు ఆహారం పెట్టడం వల్ల మీకు ఈ సంవత్సరం ఎదురయ్యే కొన్ని సమస్యలు తొలగిపోతాయి. అలాగే శివాలయంలో రుద్రాభిషేకాలు వంటివి జరిపించుకోండి. శివారాధన చేయటం వల్ల శత్రువులు నశిస్తారు. వీలైనన్ని సార్లు ఓం నమఃశివాయ అని మంత్రాన్ని జపించండి. ఈ సంవత్సరం మీరు చేసే శివారాధన ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి ధనుసు రాశి వారికి చెందిన వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇవి రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సరం ధనస్సు రాశి వారి రాశి ఫలితాలు.